కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ జయప్రభ గారు రాసిన రసఝరీ యోగం. అప్పటికి రెండో వాయ చంద్రకాంతులు నూనెలో వేస్తూ గుంభనంగా నవ్వాపుకుంటూ అలాగే జరిగింది అనింది నాతో అమ్మమ్మ నా ప్రశ్నలన్నిటికీ జవాబుగా. నాకైతే అంత మురిపంగా చెప్పిన అమ్మమ్మని మెడ చుట్టూ చేయి వేసి ఒక్కసారిగా కావలించుకోవాలనిపించింది. కానీ ఇప్పటికీ మామూలుగా మధ్యాహ్నం వేళ పలహారాలు తయారు చేస్తున్నా సరే మడి కట్టుకుని చేసి తొలి వాయ దేవుడికి నైవేద్యం పెట్టిగాని అమ్మమ్మ తనని ముట్టుకొనివ్వదు. ఈ విషయంలో మాత్రం రూల్స్ దాటడానికి వీల్లేదన్న విషయం బాగా తెలిసిందాన్నే కనుక నా కోరికను అలా అర్ధాంతరంగా ఆపుకొని మళ్ళీ సంభాషణ పొడిగించాను. అయితే అమ్మమ్మ, నీ మనసుకి కష్టం కలిగేదా అన్నాను. మా సంభాషణ అంతా తాతయ్య నడి వయసులో నడిపిన శృంగార కలాపాల గురించి నడుస్తోంది. తాతయ్యకి ఇతర స్త్రీలతోటి సంబంధాలను గురించి అమ్మమ్మ అంత సాధారణంగా ఎలా మాట్లాడగలుగుతుందో నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇక ఉండబట్టలేక, అమ్మమ్మ, ఇవాళ నీ వయసు మళ్ళినప్పుడు సంగతి వేరు, ఆనాటికి నువ్వు చిన్నదానివే కదా, నీకు తాతయ్యకున్న ఇతర సంబంధాల గురించి కష్టమే కలగలేదంటే నాకేమీ నమ్మబుద్ధి కావడం లేదు అన్నాను నేను రెట్టిస్తూ. అమ్మమ్మకి నాకు మధ్య నలభై ఏళ్ల వ్యత్యాసం మా స్నేహానికి ఏనాడు అడ్డు రాకపోవడం వింతగా ఉంటుందేమో కానీ మా అమ్మమ్మ నాకు మంచి స్నేహితురాలు. కష్టమా కాదా అన్నది ఆ ఇద్దరి మధ్య ఉండే ఆకర్షణ మీద, అవసరం మీద ఆధారపడి ఉంటుంది అమ్మాయి అంది అమ్మమ్మ. మీ తాతయ్యకు నాకు అలాంటి అవసరం అంత బలంగా ఆనాడు కలిగింది లేదు. ఆ మాట అంటున్నప్పుడు అమ్మమ్మ గొంతులో ఏ కాస్త తడబాటు లేదు, వేదన లేదు, నిరాశ నిర్లిప్తత కూడా లేవు. అమ్మమ్మ చాలా స్పష్టంగా మాట్లాడిన ప్రతి మాటని అత్యంత ఆసక్తితో విన్నాను నేను. అది అలా జరిగింది మరి అంది అమ్మమ్మ. నాకు పెళ్ళయ్యే నాటికే మీ తాత బహిరంగంగానే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేవారు. ఆయన కులాసా పురుషుడని ఆ నోటా ఈ నోటా విన్నా మా వాళ్ళు దాన్నంత గణనలోకి తీసుకోలేదు. నాకప్పటికి పద్నాలుగేళ్ళు, ఏ విషయమూ తెలిసి తెలియని వయసు. వంటి నిండా అణుకువ భయము ఉండేవి తప్ప దేని గురించి ప్రశ్నలే తలెత్తేవి కావు. పైగా నా లోకమంతా సత్కావ్యమయం అంటూ కాసేపు ఆగింది అమ్మమ్మ. మరి తాతయ్యో అన్నాను నేను. మీ తాతయ్యకేమి పరమలౌకికుడు, నాలా కాక పుస్తకాల అవసరం దాటినవాడును అంది హాస్యంగా. అమ్మమ్మ తిరిగి సంభాషణను మళ్లించటంలో ఏమాత్రమూ ఏమరిపాటు చూపలేదు. అందువల్ల అవి ఇవి మాట్లాడి జారిపోకుండా, అమ్మమ్మ దారి మళ్లకుండా నా ప్రశ్నలతో కాచుకుంటూ వచ్చాను. నన్ను నిరాశపరచకుండా నా సందేహాలన్నీ తీరుస్తూ అమ్మమ్మ మాట్లాడింది.
నేను పుష్పవతినయ్యాక కాపురానికైతే వచ్చాను కానీ మరీ చిన్నదాన్ని. ఆటపాటల మీద ఉన్నంత శ్రద్ధ నాకు ఆయన మీద ఉండేది కాదు. ఆయన కూడా అప్పట్లో నన్ను చిన్నపిల్లలాగానే చూశారు. అదీ కాక మా మధ్య వయసు తేడా చాలా ఉంది. మీ తాతయ్య నాకన్నా పదిహేనేళ్లు పెద్ద. పురుళ్ళకని పుణ్యాలకని నేనెక్కువ పుట్టింట్లోనే ఉండిపోయేదాన్ని. పైగా నేనొక్కతనే ఆడపిల్లని మా ఇంట. ఎంతసేపు మా జట్టు పిల్లలతో ఏటిదాకా పోయి తొట్లంటా దొడ్లంటా తిరగడం, ఏటిలో ఈతలు కొట్టడం, అప్పలరావుగాడి కళ్ళు కప్పి తోటలో చొరబడి మామిడికాయలు కోసుకోవడం, ఈ పనులంటే చాలు మనసు ఉరకలేసేది నాకు. మరి కాస్త పెరిగాక ఆ రోజుల్లో నా మనసును ఎక్కువ ఆకర్షించినవి సంస్కృత కావ్యాలు, నాటకాలును. నీకు తెలుసు కదా, మా పుట్టింట అందరూ సురభారతీ సేవకులే. మా ముత్తాతలు తాతలు సంస్కృత పండితులు, కావ్య తర్క వ్యాకరణాల్లో రచ్చగెలిచి అవుననిపించుకున్న వాళ్ళును. మా ముత్తాతగారు వీధి సావిట్లో వాలు కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకుని అలా శిష్యులు వల్లెవేసే శ్లోకాల వైపు సూత్రాల వైపు ఒక చెవి వేసి వింటూ తల పంకిస్తూ ఉంటే అప్పటికే తల నెరిసిన మా తాతగారులందరూ ఆయన ముందు చాలా వినయంతో మసలడం నాకింకా జ్ఞాపకం ఉంది. సంస్కృత నాటకాలను రచించిన మా చిన్నతాతగారు పాఠం చెబుతూ ఉంటే వినడం ఎంత బాగుండేదని. అందరూ కాళిదాసు శకుంతల అంటారు కానీ నాకు శూద్రకుడు వసంతసేన మీదనే ఎక్కువ మక్కువ ఏర్పడింది. మా నాయనమ్మ చాలా శ్రావ్యంగా అష్టపదులు మొదలుకొని తరంగాల నుంచి ఆధ్యాత్మ రామాయణం వరకు తన్మయత్వంతో పాడుతూ ఉండేది. అచ్యుత మాధవహరి రామేతి కృష్ణానంద పరేతి అంటూ కళ్ళు మూసుకొని పాడుతూ ఉంటే తన గాత్ర మాధుర్యంలో తానే లీనమయ్యే నాయనమ్మ ముఖం ఇప్పటికీ నా కళ్ళలో కదలాడుతుంది. నాయనమ్మ పాటతో పెరిగిన దాన్ని నేను. జయదేవుడంటే ఎంతో అనురక్తి ఏర్పడింది నాలో. నన్ను నేను వసంతసేనగాను గోపికగాను భావించుకునేదాన్ని. ఎంత చక్కగా అలంకరించుకునేదాన్నో తెలుసా అంది సంతోషంగా అమ్మమ్మ. అటూ ఇటూ కదులుతూ పనిచేస్తూ ఇలా మాట్లాడుతున్న అమ్మమ్మని గమనిస్తున్నాను నేను. అమ్మమ్మ అందం వాసి తగ్గలేదు ఇప్పటికీ. సన్నగా పొడవుగా కంచు కడ్డీలా ఉంటుంది అమ్మమ్మ శరీరం. పట్టుచీరని అడ్డకచ్చ కట్టుకొని తనువంతా పసుపు రాసి పోసినట్టుగా పచ్చగా ఉంటుంది అమ్మమ్మ. నిత్యం పసుపుతో విరాజిల్లే అమ్మమ్మ పాదాలని కప్పుతూ వెండి కడియాలు, వెండి గొలుసులు, అమ్మమ్మ కంఠానికి అతుక్కొని బంగారపు నాను, పట్టడ, మంగళసూత్రం, నల్లపూసల కుత్తిగంటు, చేతులకి బంగారు గాజులు, వాటి మధ్య ఎర్రటి మట్టి గాజులు ఆవిడ శరీరంలో ఒక భాగమైనట్టుగా మెరుస్తూ ఉంటాయి.
నెరిసిన బారెడు పొడవైన తన తల వెంట్రుకల్ని జారుముడి వేసుకుంటుంది. ముడి మధ్యలో ఎర్రటి మందార పువ్వుని ఎప్పుడూ వాడకుండా చూసుకుంటుంది. ఆవిడ తన ఆకర్నంత నేత్రాలను అలా భావస్ఫోరకంగా కదుపుతూ ఉంటేను, అటూ ఇటూ తల తిప్పుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడల్లా ఆవిడ ముక్కున పుష్యరాగపొడితో తలుక్కుమంటుంటే, ఆ నిమ్మగుత్తి ముక్కు పుడక మీద కిరణాలు పడి చెదిరిపోతుంటే, విశాలమైన ఆవిడ నుదుటి మీద ఎర్రటి కుంకుమబొట్టు, కళ్ళకి కాటుక, తాంబూలంతో పండిన ఆ పలుచని పెదాలు, గడ్డం కింద సదా ఎండిన గంధపు చార, తన ఒక్క శరీరంలో ఇంత వైవిధ్యాన్ని ఆవిడ ఎలా నింపుకుందో నాకు ఎప్పుడూ ఆశ్చర్యమే. ఆవిడ రూపాన్ని అలా గమనిస్తూ ఉండగా శరీరమంతా నిండిన ఎరుపుల మిశ్రమాలతో ఆవిడ నిజంగా కుందనపు ఆకాశాన పొద్దుపొడుపు సూర్యుడిలా కనిపించింది. అలా ఆవిడ్ని చూస్తూ ధన్యోస్మి అనుకున్నాను. మా అమ్మమ్మది చాలా అందమైన నవ్వు. ఎంత అందమైన నవ్వంటే నవ్వుతూ ఆవిడ మాట్లాడుతూ ఉంటే ఆవిడ ముఖం మించి చూపు తిప్పుకోవడం కష్టం. ధనుస్సు వంగినట్టుగా మెలికలు తిరిగిన పెదాల మధ్య నుంచి అలవోకగా చంద్రవంకలా నవ్వగలదావిడ. ఆవిడ నవ్వొక్కటి చాలు కదా ఆనాటి మగవాళ్ళు తన చూపు తిప్పుకోలేకపోవడానికి అనుకుని ఆ మాటే అడిగాను అమ్మమ్మని. దానికి ఆవిడ ముసిముసిగా నవ్వేసి మాట దాటవేసి, ఎలా ఉండేదాన్నా, అచ్చం నీలాగే ఉండేదాన్ని, ఆ ఎడం బుగ్గ మీద నవ్వినప్పుడు పడే సొట్టతో సహా అంది నా వైపు మురిపంగా చూస్తూ. తన కనుకొలకుల్లో కొంటెదనాల్ని కూడా మేళవించి మరీ అంది. అయితే అమ్మమ్మ, నువ్వు మాలక్ష్మిని చూసావా అన్నాను. అయ్యో చూడకేమే, చామన ఛాయ అన్న మాటే గాని చూడచక్కనిది తెలుసా అంది అమ్మమ్మ. మంచి పాటగత్తె అది, ఎంతటి వాళ్ళు గాని మాలక్ష్మి పాడితే మైమరిచిపోవలసిందే అని నిశ్శబ్దంగా ఊరుకుంది కాసేపు. అప్పటికే చనిపోయిన మాలక్ష్మిని తలుచుకుని కాబోలు అమ్మమ్మ కళ్ళు తడి అయ్యాయి. కాసేపయ్యాక ఆలోచనల్లోంచి తేరుకొని, మాలక్ష్మి చాలా చక్కనిది కమల అని మళ్ళీ అంది. ఆవిడ గొంతులో తన మొగుడు వలచిన మరో ఆడది తనకైనా ధీటైనదే గాని ఏమంత అల్లాటప్పా మనిషి కాదు సుమా అన్న కించిత్ అతిశయం కూడా తొనికిసలాడింది. తాతయ్యకే కాదు అమ్మమ్మకి కూడా మాలక్ష్మి అంటే ఇష్టమని అర్థమైంది నాకు. ఆడది మెచ్చిందే అందం అనుకున్నాను నేను. ఆ తరువాత అమ్మమ్మ తన మాటల్లో పెళ్ళంటే చేసుకోలేదు కానీ కడదాకా వాళ్ళిద్దరూ ఎంతగా కలిసిమెలిసి ఉన్నారో వివరంగా చెప్పుకొచ్చింది. మాలక్ష్మి పోయాక తాతయ్య ఎంత ఒంటరివాడయ్యాడో అర్థమైంది నాకు. ఆలోచిస్తూ నేను పీట మీద మోకాళ్ళని దగ్గరగా మడిచి వాటి మీద నా గడ్డం ఆనుచుకొని మౌనంగా కూర్చున్నాను.
వాళ్ళ కాలంలో ఇంత సంక్లిష్టమైన విషయాలని ఇంత సజావుగా మామూలుగా ఎలా తీసుకున్నారనేది నాకింకా అంతుపట్టడం లేదు. బహుశా వారికి మళ్ళీ నా జీవితంలో అంతగా ఆకర్షించిన పరిచయాలేవి ఎదురు కాలేదింకా అనుకున్నాను. అంతలో నాకు పతంజలి జ్ఞాపకానికి వచ్చాడు. నేను పతంజలి యూనివర్సిటీలో సోషియాలజీలో రీసెర్చ్ స్కాలర్స్మి. నేనంటే చాలా ఇష్టపడేవాడు పతంజలి. పైగా నాతో పాటే రీసెర్చ్ చేస్తున్నవాడు, బ్రాహ్మడు కూడా కనుక మా ఇంట్లో వాళ్ళు అతడి పట్ల సుముఖంగానే ఉండేవారు. కానీ నాకు రెండేళ్ల జూనియర్ రమేష్ అని ఒక నాయుళ్ల కుర్రాడు ఉండేవాడు. అతడు పతంజలి అంత తెలివైనవాడు కాదు, కానీ చాలా చలాకీ అయినవాడు. ఆ అబ్బాయికి నేనంటే ఇష్టం ఉండేది. నేను కూడా పతంజలి కన్నా ఆ రమేష్తోనే ఎక్కువ మాట్లాడేదాన్ని. అతడితో ఎక్కువ సమయం గడిపేదాన్ని. అనేక విషయాల వల్ల మేమిద్దరం కలిసిపోగలిగేవాళ్ళం. అలాంటి సమయాల్లో పతంజలి ముభావంగా దూరంగా ఉండేవాడు నాకు. పతంజలి అలా ఉడుక్కుంటూ ఉంటే చూడడం నాకు సరదాగా ఉండేది. పతంజలి మీద ఆసక్తి కన్నా రమేష్తో నాకున్న స్నేహం, చనువు మాత్రం పతంజలితో ఉండేది కాదు. యూనివర్సిటీలో వాళ్ళు నేను పతంజలినో రమేష్నో తప్పక పెళ్లి చేసుకుంటానని ఊహాగానాలు చేస్తూ ఉండేవారు. అందరూ అనుకున్నట్టుగా నేను అటు పతంజలికి కానీ ఇటు రమేష్కి కానీ పెళ్లికి దగ్గరవ్వలేదు. డాక్టరేట్ డిగ్రీ తీసుకుని ఉద్యోగం రాగానే ఢిల్లీ వెళ్ళిపోయాను. పెళ్లి చేసుకోమంటున్న ఇంట్లో వాళ్ల ఒత్తిడి నుంచి కొంతకాలమైనా తప్పించుకుందామని. నా ఆలోచనలకి అడ్డుకట్ట వేస్తూ, అమ్మాయి కాఫీ తాగుతావే అంది అమ్మమ్మ. నన్ను కలపనివ్వదని తెలిసినా, కాఫీ నేను కలపనా అమ్మమ్మ అని అడిగాను. ఎంతసేపే ఈ పాటిదానికి, నువ్వలా కూర్చో అనేసి నిజంగానే రెండు నిమిషాల్లో నా ముందు కాఫీ కప్పు పెట్టింది అమ్మమ్మ. ఆ తరువాత లేచి వెళ్ళి సావిట్లో ఉయ్యాల మంచం మీద కూర్చున్న తాతయ్యకి వేడివేడిగా చేసిన చంద్రకాంతాలని వెండి పళ్ళెంలో పెట్టించి కాసేపు మాట్లాడుతూ అక్కడే నించుంది. దూరం నుంచి వాళ్ళిద్దరినీ పరిశీలిస్తూ కూర్చున్నాను నేను. కోసుగా మెలితిరిగిన తెల్లని బుంగమీసాలు తాతయ్య సగం బుగ్గల దాకా ఆవరించి ఉన్నాయి. అచ్చం ఆదిభట్ల నారాయణదాసు మీసాలకు మళ్ళే. తాతయ్యది వంకీల జుట్టు, మధ్యపాపిడి తీసి తల దువ్వుకుంటాడు. సూదిముక్కు ముఖానికి అంతటికీ ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. విశాలమైన ఆయన కళ్ల నుంచి చూపు తీక్షణంగా ఉంది. ఆయన కళ్లలో నిరంతరం ఒక ఎర్ర జీర మలిసంధ్యలా వ్యాపించి ఉంటుంది. తాతయ్య చెవులకి కెంపుల తుమ్మెట్లు అతుక్కొని ఉంటాయి. తాతయ్యకి వేషంలోనే కానీ వ్యవహారంలో మాత్రం ఏ కోశాన వైదిక సాంప్రదాయాలేవీ అలవాటు పడలేదు. మిగతా వాటిల్లో ఆయన లౌక్యుడే.
ఆయన ఖాళీ ఛాతీకి అడ్డుగా జంధ్యం వేలాడుతూ ఉంటుంది. చిరుబొజ్జ, పంచకట్టును దాటి పైకి కనిపిస్తూ ఎర్రటి మొలతాడు, కూచుంటేనే అంత ఎత్తుగా కనిపించే ఆజానుబాహుడాయన. ఏమేం జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ ఉంటాడో ఇంట్లో ఉన్నంతసేపు ఏకాంతంలో ఉంటాడు. వయసులో ఆయన సూదంటు రాయిలా ఆడవాళ్లని ఆకర్షించి ఉంటాడు అనుకున్నాను నేను. నాకు తాతయ్య దగ్గర బొత్తిగా చనువు లేదు. ఎప్పుడైనా ఆయన పలకరిస్తే అవునను సరేనను జవాబు చెప్పి ఆయన ముక్తసరి ప్రశ్నలకి తలలూపడం తప్పిస్తే మాట పెగిలేది కాదసలు. చేతికర్రని విలాసంగా ఊపుకుంటూ ఆయన వీధిలో నడిచి వెళుతూ ఉంటే ఆ ఊరి రైతులు ఎంతో మర్యాదగా బుగతా అంటూ అనుసరించటం మేమంతా ఎరుగుదుం. బయట వాళ్ళందరికీ తలలో నాలుకలా మసలే ఆయన ఇంట్లో మాత్రం పరమ గంభీరంగా ఉండేవాడు. ఇంతలో అమ్మమ్మ తిరిగొచ్చి మళ్ళీ పొయ్యి దగ్గర కూర్చుంది. అమ్మమ్మ, తాతయ్య నిన్నెలా చూసుకునేవాడు అని అడిగాను. దానికి నవ్వేసి, ఒక మొగుళ్ళ ఇంకెలా అనేసింది అమ్మమ్మ. అమ్మమ్మ గొంతులో వ్యంగ్యమూ లేదు, విషాదమూ లేదు. చివరికి కొంచెం కోపాన్ని నా కంఠంలో వణికిస్తూ, నీకు మాలక్ష్మి గురించి తెలిస్తే నువ్వేమైనా అనుకుంటావేమో అని ఆలోచించలేదా తాతయ్య అన్నాను. ప్రేమ ఉన్నచోట ఒకరు అనుకుంటారని అనుకోరని ఆలోచించే అక్కర ఉండదే, అది నాకు స్వానుభవంగా తెలుసు అంది అమ్మమ్మ. సరే విను, నేను మీ తాతయ్య బాగా పరిచయమున్న అపరిచితులం అనుకో. ఆయన మాలక్ష్మి కలిసి ఒక ప్రపంచం. వాళ్ళ ప్రపంచాన్ని నేను అలాగే ఒప్పుకున్నాను. అడ్డు వెళ్ళదలుచుకోలేదు, గొడవలు పడదలుచుకోలేదు. అదలా జరిగిపోయింది అంతే అంది అమ్మమ్మ. ఇదంతా ఎలా సాధ్యమైందమ్మమ్మ, నీ త్యాగం వల్లనే కదా అన్నాను నేను. ఎలాగైనా అమ్మమ్మలో ఒక కోప వీచికను చూడాలనేది నా కోరిక. లేదమ్మా కమల, నేను అడ్డుపడినా గొడవపడినా తాతయ్యని నా చుట్టూ తిప్పుకోలేను. ఆయన మనసులో మాలక్ష్మి ఉంది. నాకు అక్కడ ఇంత చోటిప్పించమని నేను ప్రాధేయపడదలుచుకోలేదు, పోటీనూ పడదలుచుకోలేదు. ఎందుకో చెప్పనా, నాకు శృంగారం మీద గౌరవం ఉంది కనుక అంది అమ్మమ్మ. ఈసారి నాకు నిజంగానే కోపం వచ్చింది. అంత సౌమ్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? అదే నీకు ఇంకొక సంబంధం ఉంటే తాతయ్య నీ అంత విశాలంగా ఆలోచించి ఒప్పుకోగలిగి ఉండేవాడా అమ్మమ్మ అన్నాను నేను. మా సంభాషణ అంతా ఏకాంతంలో మృదువుగా, నెమ్మదిగా, సాఫీగా సాగుతోంది. మా చుట్టుపక్కల ఏ అలికిడి ఆటంకమూ లేదు కనుక ఆ సాయంత్రాన ఇద్దరు ఆడవాళ్ల అంతర్లోకాల అల్లకల్లోల కెరటాన్వితమైంది ఆ పెరట్లో.
పున్నాగ చెట్టు మీద పక్షుల కలకలం తప్ప మరే శబ్దమూ లేదు. ఈసారి నేను అడిగిన ప్రశ్న అమ్మమ్మని కొంచెం కలవరపెట్టి ఉంటుంది. కొంత సమయం గడిచాక నా ప్రశ్నకి అమ్మమ్మ ఇలా జవాబు చెప్పింది. తాతయ్య ఒప్పుకోవడం మానడం అన్నదానికన్నా ముఖ్యం అసలు ఆయన దృష్టిలో ప్రేమ, శృంగారానుభవం అన్న సంగతులు కేవలం మగవాడికే సొంతమన్న అహంకారం తరచూ వ్యక్తమవుతూ ఉండేది. అది నాకు నచ్చని విషయం. సంసారం లోపలి ఆడవాళ్ళకి శృంగారానుభవాలు అనేకం కలగవన్న ఆలోచనకే ఆయనలో చోటు లేదు. అందున వాళ్ళ వాళ్ళ సంసారాల్లోని ఆడవాళ్లంటే వాళ్ళ దగ్గర శృంగారపు ప్రసక్తే రాదసలు. అదొక నిషిద్ధ విషయం. జీవితమంతా నటించాల్సిందే వాళ్ళ ముందు ఆడవాళ్ళు. ఈ మాటల్ని ఎంత మామూలుగా అందామనుకున్నా అమ్మమ్మ గొంతు తడబడింది. ఆమెకున్న నచ్చనితనం బలంగా వ్యక్తమైంది ఆ మాటల్లో. నా ఆలోచనల్లోని లోపం కూడా నాకు కొట్టొచ్చినట్టుగా తెలిసింది ఈ మాటలతో. అవును, నిజమే కదా. నేను మాత్రం ఇంతసేపు తాతయ్యకి మాలక్ష్మితో ఉన్న సంబంధం గురించే ప్రశ్నించాను కానీ, నా అనుభవాల గురించి ఆలోచించుకుంటున్నాను కానీ, ఎక్కడా అమ్మమ్మ జీవితంలో కూడా ఆవిడకు సొంతమైన కొన్ని అపురూప అనుభవాలు ఉండవచ్చునేమో అన్న ఊహకి కూడా నేను పోలేదు కదా అనుకున్నాను తప్పు చేసినట్టు. నేను మరేమీ ప్రశ్నించకుండానే నా ఆలోచనలన్నీ తాను చదివినట్టుగా నా ముఖంలోకి చూస్తూ, గాఢమైన శృంగారానుభవం కలిగితే జీవితంలో సమతుల్యత దానికదే సాధ్యమవుతుందే మనవరాల అంది అమ్మమ్మ నా మీద ప్రేమ ఉట్టిపడే గొంతుకతో. అలాంటి అనుభవాలు మాకున్నాయి కనుకనే నేను మీ తాతయ్య శృంగార జీవితపు లోతుల్ని అర్థం చేసుకోగలిగాను. ఎప్పుడని, ఎవరని, ఎలాగని ప్రశ్నించకు. కథలు అనేకం, ఎవరి అనుభవం వారిది అంది. అంతదాకా లేని గాఢత అమ్మమ్మ మాటల్లో వ్యక్తమైంది. వివరంగా చెప్పమని బతిమలాడుతూ అడిగాను నేను. అమ్మమ్మ తన కోసమే మాట్లాడిందో నా కోసమే మాట్లాడిందో కూడా నాకు తెలీదు. కానీ ఏనాడూ నాతో మాట్లాడనంత నిగూఢంగా మాత్రం మాట్లాడింది. ఆవిడ అనుభవాన్ని ఆవిడ మాటల్లోనే జ్ఞాపకం పెట్టుకున్నాను నేను. నా పెళ్ళయ్యాకే మా పుట్టింట్లో, నాకు మీ అమ్మ పుట్టిన తర్వాత ఆదిరాజుగారి కుర్రాడు మా ఇంట సంస్కృతాధ్యయనానికి వచ్చిన కుర్రవాళ్లందరిలో చురుకైనవాడు. ఎవ్వరినీ ఒక్క పట్టాన మెచ్చుకొని మా పెద్ద తాతగారు సైతం మణిపూస లాంటి వాడిని ప్రత్యేకంగా అభిమానించేవారు తెలుసా అంటూ తనలో తాను మాట్లాడుకుంటున్నంత నెమ్మదిగా మాట్లాడింది అమ్మమ్మ.
వయసులో నాకన్నా కొంచెం చిన్నవాడే అనుకుంటాను. ఎంతటి ధీమంతుడో, చురుకైనవాడో నేను చెప్పలేను. ఆ మాటలంటున్నప్పుడు అమ్మమ్మ పెదవి కొనల్లో మెరిసిన నునుసిగ్గు హాసరేఖని సరిగ్గా అందుకోగల చిత్రకారులున్నారో లేరో నాకు తెలియదు. కానీ నేను మాత్రం ఆ క్షణంలో ఆవిడలోని ఆ హఠాత్ సౌందర్యాన్ని నా చూపుతో పట్టుకుని భద్రపరుచుకున్నాను. నేను మరే ప్రశ్నలు వేయనక్కర్లేనంత వివరంగా అమ్మమ్మ తన ప్రణయాన్ని నా ముందు రేకురేకుగా విప్పింది. శృంగార స్పర్శ చాలా బలమైందే అమ్మాయి. ఇవాల్టిదాకా నేను ఆ తడి స్పర్శని మర్చిపోలేదు సుమా. అందున ఆ కార్తీక మాసపు తెల్లారగట్ట ఏటిగట్టున ఆకాశం కింద శుక్రుడి సాక్షిగా ఏకమైన దేహాల మధ్య ఎంతటి తీవ్ర శృంగార కలాపమది. జీవితానికంతటికీ వన్నె తెచ్చిన అనుభవం అది మా ఇద్దరికిను అంది కనులు అరమోడ్పుగా అమ్మమ్మ. రెండు జ్వాలలు పెనవేసుకుని వెలిగినట్టనుకో. ప్రసూనమాలల శరీరాలు అవ్యక్త సుగంధాలను వెదజల్లే కామమే నిజమైన కామం. దానికి దోసిలి పట్టాలి, ఎదురెళ్ళి దాసోహమనాలి. ఆ స్థితిలో ఈ లోకంలో చలామణి అయ్యే మతాలకి, ధర్మాలకి, శాస్త్రాలకి ఏ విలువ లేదు. అదొక రసఝరీ యోగం అంతే. కావ్యానుభవాన్ని అక్షరాలుగా పఠించడం కన్నా అణువణువులోంచి గ్రహించటం అన్నదే ఎక్కువ విలువైందన్న విషయం నాకు ఆ రోజే తెలిసింది. ఆ తరువాత మరి నేను సంస్కృత కావ్యాల మీద మునుపటి మోహాన్ని వదిలేసుకున్నాను. కావ్యాన్ని చదవడం కన్నా కావ్యంగా మిగలడం మరీ మధురం అంది అమ్మమ్మ మరీ మధురంగా. నేను విభ్రమతో మిగిలాను. నా లోపల అపరిష్కృత ప్రశ్నలకి జవాబు దొరికినట్టయింది. అప్పటిదాకా నాకు ఎదురైన శృంగార అనుభవాలన్నీ తిరగదోడుకుని ఆలోచించాను. ఎందుకనో కానీ ప్రేమ అన్న భావనలోనూ శృంగారపు గాఢతలోనూ నేను ఇంతదాకా నిజంగా సంలీనమయ్యానని అనిపించలేదు నాకు. అసలు ఈ భావాలు స్థిరమని శాశ్వతమని కూడా నేను అనుకోలేదు. ఏదో వెలితి. చాలా చదువుకున్న తరువాత కూడా విజ్ఞానము నా లోపల శూన్యాలని పూడ్చలేని వెలితి తాలూకు కొస అంచులేవో ఇప్పుడు అమ్మమ్మ మాటల్లో దొరుకుతున్నట్టు అనిపించింది. మేము మసక చీకట్లని వెలిగించుకోగల దీపశిఖగా ప్రజ్వలింపజేసుకోలేకపోయామా అని అనుకున్నాను. ఇలా చదువుల వెంట, ఉద్యోగాల వెంట, పేరు ప్రఖ్యాతుల వెంట ప్రపంచాల చుట్టూ తిరుగుతూ పరుగులు పెట్టే తొందరలో ప్రాణాధారమైన వాటినెన్నిటినో జారవిడుచుకుంటున్నామా అని కూడా అనుకున్నాను. నాలో ఎంతకీ వదలని అసంతృప్తుల ఆది మూలాలేవో ఇలా అమ్మమ్మ చెప్పకనే చెప్పి నన్ను మేలుకొలిపిందా? ఏమిటి కావాలి నాకు? ఎందుకీ భయాలు నాలో? వేటి గురించి? ఇంత అనుభవం తర్వాత కూడా?
వెన్నెల్లో పడుకుని ఆలోచిస్తూ చాలాసేపు అలా ఒంటరిగా మిగిలిపోయాను. ఎప్పుడో తాతయ్య నిద్రపోయిన తర్వాత నా పక్కనే వచ్చి నిశ్శబ్దంగా పడుకుని నా తల నిమురుతూ నా భయాలన్నీ తనకి తెలుసన్నంత నమ్మకంగా నన్ను దగ్గరికి తీసుకుంది అమ్మమ్మ. ఎక్కడా దొరకని విశ్రాంతి అమ్మమ్మ గుండెల్లో మొహం దాచుకుంటే దొరికింది నాకు. నా వీపు మీద చెయ్యి వేసి రాస్తూ చెవిలో గుసగుసగా అమ్మమ్మ నాతో మాట్లాడిన ఒక్కొక్క మాట నేను మరిచిపోలేనివి. మా అమ్మమ్మ రసోచిత వ్యక్తిత్వం వెనుక దృశ్యాదృశ్యంగా తారాడే ఆయనెవరో తెలుసుకోవాలన్న కోరికని అణుచుకోలేకపోయాను. ఇంకా నిద్రలోకి జారుకోబోయే క్షణాన చివరికి చొరవ చేసేసి, అమ్మమ్మ ఆ ఆదిరాజుగారి కుర్రాడు అంటూ అర్ధోక్తిలో ఆగిపోయాను నేను. చిక్కటి చీకట్ల మధ్య పాలపుంత వైపు తలతిప్పి చూస్తూ తన చూపులో నక్షత్రాలు ప్రతిఫలిస్తూ ఉంటే, నీలకంఠ శాస్త్రి అంది అమ్మమ్మ. మా మామయ్య పేరు ఎవరిదో అప్పటికి నాకు అర్థమైంది. కథ ప్రపంచంలోని శ్రోతలు జయప్రభ గారు రాసిన రసఝరీ యోగం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.